బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహించేలా, పేదల సమస్యలపై గళమెత్తేలా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నా కుమారుడు జీవి సుందర్ని పోటీలో నిలబెడుతున్నామని, ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే కుమారుడినైనా ప్రశ్నిస్తానని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. జీవి సుందర్ మాట్లాడుతూ పట్టభద్రులంతా కలిసి అఖండ విజయాన్ని చేకూర్చాలని పిలుపునిచ్చారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయను, పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా సేవాభావంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ రోజున ఫస్ట్ అండి, first press meet, official press meet జరుగుతూ ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మరి నేను ఒక మాట అయితే మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను. ఆ, నేను హర్ష్ కుమార్ గారి అబ్బాయిని. ఆయన పోరాట పట్టుకుని ఖచ్చితంగా ఆ స్ఫూర్తితో చిన్నప్పటి నుంచి దగ్గర నుంచి చూస్తూ పెరిగిన వాడిని. ఆ పోరాట పట్టుకుని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను. ఆయన పేరైతే పాడు చేయను, ఆయన పేరు నిలబెడతాను. దాంతోపాటు నేను ఆ, ఒక హైబ్రిడ్ లాంటాను, ఒక యంగ్ యంగ్స్టర్ని, టెక్నికల్ వాల్యూస్ కూడా సరిగ్గా ఎక్కువ ఉన్నవాడిని. నేను నా ఈ ఎలక్షన్స్కి వచ్చేటడికి నా ప్రామిస్ ఒకటే ఒకటి, ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. ఈ రెండింటిని బ్యారీ చేస్తూ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయర్స్ ప్రాబ్లమ్స్ కూడా నేను చూస్తానని, మరి నన్ను గెలిపించమని, నాకు ఓటేయమని ఆ, ప్రజలందరినీ కూడా ఇది ఒక అవకాశం కింద అభ్యర్థిస్తున్నాను మీ ద్వారా.